విద్యతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేసే రవీంద్రభారతి పాఠశాలలో గురువారం కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాల బాలికలు గోపిక బాలకృష్ణుల వేషధారణలతో ఆహుతులను అలరించారు. సాంప్రదాయ కీర్తనలను ఆలపిస్తూ మనోహరంగా నృత్యాలు చేశారు. ప్రిన్సిపల్ అరుణ్ కుమార్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చిన్నారులను ఎంతగానో ఉత్తేజపరిచారు. డిఐ ఉత్తమ్ చంద్ కృష్ణాష్టమి ప్రాముఖ్యతను చిన్నారులతో పంచుకున్నారు. అనంతరం జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో CGM Vasantha, AGM Venkatesh, GM Ramya, correspondent Subrahmanyam తదితరులు పాల్గొన్నారు.
Born in Mathura, Lord Krishna.
ఎత్తానులే, ఎత్తానులే, ఫోటోలు తీసుకో, నేను ఎత్తాను. గణేష్.
Good morning all. ఈరోజు స్థానిక రవీంద్రభారతి జగన్నాయకూర్ పాఠశాలలో శ్రీకృష్ణుని జన్మాష్టమి వేడుకలను పురస్కరించుకుని జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగించాము. పిల్లలు సాంస్కృతిక కార్యకలాపాలతోటి, అంటే ఆటలతోటి, కృష్ణుని యొక్క వేషధారణతోటి, చూశారు కదా, గోపికల వేషంతో కూడా వచ్చి మరి అందరిని కూడా అలరించారు. టీచర్స్ మరి వీళ్ళందరినీ పురస్కరించి మంచి పాటల ద్వారా శ్రీకృష్ణుని జన్మదినం ఎందుకు జరుపుకుంటారో ఏంటో అని కూడా ప్రత్యేకంగా వివరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా పాఠశాల యొక్క మరి చైర్మన్ గారు సుబ్రహ్మణ్యం గారు, అలాగే జోనల్ ఇన్ఛార్జ్ వెంకటేష్ గారు, CGM Vasantha madam, Ramya madam and Sudhalatha madam, అలాగే మా స్థానికంగా ఉండి ఏజిఎం గారి సహాయంతో ఈ కృష్ణాష్టమి వేడుకలు మరి ఇంత అద్భుతంగా జరగడానికి సహకరించిన మీ అందరికీ, పేరెంట్స్ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను.